నేను ఒక్క మాట భారంతో ఇక్కడ నిలబడి చెప్తున్నాను. తరాలు గడిచే కొద్దీ దేవుని భయం చచ్చిపోతుందండి సమాజంలో. దేవుని భయం చచ్చిపోతుంది. ఏం పర్లేదులే అనే రేంజ్కి ఎదిగిపోతున్నాడు మనిషి. ఇదేం పర్లేదు, ఇది చాలా సింపుల్. దేన్ని? పాపాన్ని. పాపాన్ని సింపుల్ అనుకుంటున్న ఒక తరాన్ని మనం చూస్తున్నాం. మీరు కూడా అదే తరంలో ఉన్నారు యవ్వన బిడ్డలారా. నా సొంత బిడ్డలు అనుకుని చెప్తున్నాను ఇక్కడ ఉన్న యవ్వన పిల్లలందరికీ, ప్లీజ్ మీరు మీ చేతిలో ఉన్న మొబైల్లో ఎవరో తీసిన రీల్స్, ఎవరో తీసినటువంటి వీడియోస్, ఎవరో చేసినటువంటి వర్క్కి ఫిదా అయిపోతారు. కొన్నిసార్లు గంటలు గంటలు అందులో దూరిపోతూ ఉంటారు. కానీ ఒక మాట నన్ను చెప్పనివ్వండి, మీరు దేవునికి మీ జీవితంలో చోటిస్తే, మీ రోజులో దేవునికి సమయం ఇస్తే, పురుషుల్ని స్త్రీలని అందరినీ కలిపి నన్ను కూడా కలుపుకొని చెప్తున్నా, దేవునికి కనుక మనం ప్రాధాన్యత ఇస్తే ఎవరో చేసినటువంటి పనిని చూసి మనం ఆనందించటం కాదు, మనం చప్పట్లు కొట్టడం కాదు, మనం చేసిన పనికి మరొకడు చప్పట్లు కొట్టేలాగా దేవుడు ఆశీర్వదిస్తాడు. అది యవ్వన దశలో మనకు ఉండాల్సిన కమిట్మెంట్. అది స్త్రీలుగా, పురుషులుగా, మనుషులుగా మనకు ఉండాల్సిన కమిట్మెంట్.